కుంభరాశి వారికి మార్చి పద్నాలుగు ఈ చిన్న పని చేసుకుంటే చాలు నక్క తోక తొక్కినట్లే మీ సుడి తిరిగి కోట్లు వస్తాయి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మార్చి పద్నాలుగో తారీఖు కుంభరాశి వారికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ డే అనమాట. ఆ రోజు చాలా ముఖ్యమైన రోజు. అసలు మార్చి పద్నాలుగు ఏమి అంటే ఏది చేయాలి, ఏది చేస్తే జాతక దోషాలు పోతాయి, అంతేకాకుండా పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇదంతా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా నన్ను గురువుగారి గురించి అడిగారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడిగారండి. నేను ఇప్పుడు చెప్తున్న ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే. నేను ఎంతో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి, సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ముందడుగు వేయండి. ఇక కుంభరాశి వారు మార్చి పద్నాలుగు ఏ చిన్న పని చేస్తే నక్క తోక తొక్కినట్లే అని చెప్పి చెప్తాను. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనకి వస్తున్న మార్చి పద్నాలుగో తారీఖు చాలా అంటే చాలా ముఖ్యమైన రోజు. మార్చి పద్నాలుగు శుక్రవారంతో కలిసి వచ్చిన రోజు. అది ముఖ్యమైన రోజు అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే అసలు ముందు కుంభరాశి వారి యొక్క మనస్తత్వం తెలుసుకుందాము. కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వాళ్ళండి. వారికి అంత మంచి మనసు ఉండడం చేతే ఇప్పుడు ఈ వీడియో వారి కంట పడింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ప్రత్యేకించి కుంభరాశి వారికే ఎందుకు అని అంటే కనుక అది కూడా చెప్తాను. మనం ఎన్ని అంటే ఎన్ని కష్టాలు చేసుకున్నా, అంటే ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని నష్టాలు మనకు వచ్చినా కానీ, ఎంత అదృష్టం మనకు కలిసి వచ్చినా కానీ, దీని అంతటికీ కూడా మనకి ఉన్న ఆవగింజంత అదృష్టం మనకి ఎక్కడో కొట్టి అంటే ఆ సుడి తిరిగి మనకి ఎక్కడో ఏదో కొంచెం కలుసుబాటుతనం ఉంది కాబట్టి అది మన వెంట పడుతుంది. మనం ఈ సుఖాన్ని అనుభవిస్తున్నాం, మనం ఈ అదృష్టాన్ని పొందుతున్నామని చెప్పి మన మనసుకు అనిపిస్తుంది. కొంచెం ఎప్పుడు కాకపోయినా ఎప్పుడైనా అనిపిస్తుంది. అది నిజంగా కుంభరాశి వారికి ఇలా అనిపించింది అంటే నిజంగా వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కుంభరాశి వారు చాలా మంచివారు. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారు ఆ కష్టం నుంచి బయట పడవేయడానికి వీరికి ఎంత నచ్చినా నచ్చకపోయినా కానీ వారు ఆ కష్టం నుంచి బయటపడాలి అని చెప్పి, ఆ కష్టం నుంచి వారిని ఎలాగైనా కానీ తప్పించాలి అని చెప్పి వీరు సాయశక్తులా ప్రయత్నించి వారికి సహాయపడతారనమాట. అంతేకాకుండా అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే కదా వారిలో మనం సంతోషంగా ఉండగలుగుతాము. ఈ మాట వాస్తవమే కదండి. ఎందుకంటే అందరూ బాగుంటే అందరూ నవ్వుతూ ఉంటారు, అప్పుడు మనం కూడా హ్యాపీగా ఉండవచ్చు. అందరూ ఏడుస్తూ ఉంటే మనం ఒక్కరమే నవ్వుతూ ఉంటే ఆ ఏడ్చే వాళ్ళు కూడా ఏమను ఏమనుకుంటారు, వీడు చాలా అదృష్టవంతుడు, వీడు అందుకే నవ్వుతున్నాడు అని చెప్పి అనుకుంటారు. అప్పుడు ఏంటంటే మనకు దిష్టి, ఆ నవ్వు మనకి ఎంతో కాలం ఉండదు. ఎందుకంటే పక్కన వాళ్ళ ముందు మనల్ని చూడలేకపోతారనమాట. అటువంటి దౌర్భాగ్యపు ప్రపంచంలోనే మనం బ్రతుకుతున్నాము ఒక మాటగా చెప్పుకోవాలి అనుకుంటే. అయితే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. కుంభరాశి వారికి ఏదైనా కానీ ఒక పని అప్పచెప్పాము అంటే ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవ్వాల్సిందే. వాళ్ళు దానికోసం ఎన్ని ఎఫర్ట్స్ పెడతారు అంటే కనుక ఆరోగ్యాన్ని లెక్క చేయరు. అంతేకాకుండా ఎంత పని ఉన్నా కానీ అన్నింటినీ మేనేజ్ చేసుకొని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం కోసం చాలా కృషి చేస్తారనమాట. అంత పట్టుదల ఉన్నవారనమాట. ఇంకా అంతేకాకుండా కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అలా కట్టుబడిపోయి ఉంటారు. చాలా డిసిప్లైన్గా ఉంటారు, అంటే చాలా క్రమశిక్షణ కలిగి ఉంటారనమాట. అందరితో హడావుడిగా మాట్లాడేసేయటం, ఏది పడితే అది చెప్పేసేయటం, ఎలా పడితే అలా ఉండడము, ఊరికూరికి నేను నవ్వడము, ఎకిలితనంగా బిహేవ్ చేయడము, ఇటువంటివన్నీ కూడా చేయరు. చాలా డీసెంట్గా ఉంటారు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి క్రమశిక్షణతో పాటు డిసిప్లైన్ కూడా వారికి చాలా చాలా ముఖ్యం అనమాట. ఏదైనా కానీ ఎక్కడ ఎంతవరకు ఎలా మాట్లాడాలి, ఈ పని చేస్తే ఎంతవరకు నాకు ఉపయోగం కలుగుతుంది, ఇక్కడ ఈ మాట మాట్లాడితే వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా, ఒకవేళ చేసుకోకపోతే నాకెందుకు, నా పనిలో నేను ఉండటం బెటర్ కదా, ఇలా ఇట్లా ఆలోచిస్తూ ఉంటారనమాట. వీళ్ళ వీరి ఆలోచన తీరు అనేది చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వీరికి దైవారాధన అంటే చాలా మక్కువ అనమాట. అంతేకాకుండా ఇష్ట దైవాన్ని కోసం అంటే ఇష్ట దైవాన్ని ప్రతి నిమిషం మనసులో తలుచుకుంటూ తలుచుకుంటూ ఉంటారు. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది గుడ్ ఆర్ బ్యాడ్ అంటే మంచి లేదా చెడు, ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా వెంటనే తన దైవానికి చెప్పేస్తూ ఉంటారు. Thank you, thank you so much అని ఇష్టదైవం పేరు తలుచుకొని అట్లా చెప్పేసుకుంటూ ఉంటారనమాట. వీరికి కుటుంబం అంటే చాలా అంటే చాలా విలువ అనమాట. ఏదైనా కానీ ముందు కుటుంబానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, కుటుంబాన్ని ఎక్కువ వాల్యూగా చూసుకుంటారు, తర్వాతే పక్కవారు. ముందు నేను, నా కుటుంబం, తర్వాత పక్కవారు. ఇది చాలా తెలివైన వారు తీసుకునే నిర్ణయం అనమాట. వీరు చాలా అంటే చాలా తెలివైన వారండి. అందుకనే ఎదుటి వారిని కూడా ఇట్టే ఆకర్షిస్తారు. వీరి రూపం కానీ వీరి రంగు కానీ ఏ విధంగా ఉంటుందంటే ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్లుగా ఉంటుందన్నమాట. ఎదుటి వారితో వీళ్ళు మాట్లాడే లై స్టైల్ కానివ్వండి, ఎదుటి వారిని ఆకట్టుకోవడానికి చేసే పని కానివ్వండి, ఏదైనా కానీ వీరి చుట్టూ నలుగురు ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఎక్కువ స్నేహం చేయరు ఎవరితో కూడా. ఎందుకంటే వీరికి ఎవరిని నమ్మాలి అని చెప్పి అనిపించదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రపంచాన్ని చూస్తున్నారు కాబట్టి ఎవరు ఏది చెప్పినా కూడా అందులో ఏదో ఒక స్వార్థం ఉంటుంది కదా, ఇది మన కోసమే ఎందుకు చెప్తున్నారు, వారి స్వార్థం కోసం చెప్తున్నారు కదా, మనం ఎందుకు వినాలి, నాకు నచ్చింది నేను చేసుకుంటా, అది నాకు ఎంతవరకు ఉపయోగమో అంతవరకు నేను దాన్ని ఉపయోగించుకుంటాను, అది నాకు తెలుసు కదా, ఏదేమైనా నాకు తెలుసు కదా, నాకు ఒక మంచి మనసు ఉంది, నేను దాని గురించి ఆలోచించగలను, అది నాకు ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు నేను తీసుకోగలను, ఇలా ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఉంటుందన్నమాట వారి యొక్క మనస్తత్వం అనేది. ఇట్లా క్వశ్చన్స్ వేసుకుంటారనమాట. నిజంగా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి. ఇంత తెలివి ఉంది కాబట్టే వీరిని లక్ష్మీదేవి వరించబోతుంది. అవునండి, నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక మార్చి పద్నాలుగో తారీఖు శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారి పుట్టినరోజు అనమాట. అంటే లక్ష్మీ అమ్మవారి జయంతి. ఆ జయంతి రోజు కడలి సముద్రం అంటే ఆ యొక్క కడలి నుంచి, ఆ సముద్రం నుంచి అమ్మ పుట్టిందనమాట. ఇక అమ్మవారి పుట్టినరోజు ఎవరైతే గుర్తు పెట్టుకొని ఆ రోజు అమ్మవారిని ఇష్టంగా పూజించుకుంటారో, అంటే పాలకడలి నుంచి పుట్టింది కదా తల్లి, ఆ తల్లి మన దగ్గరికి వస్తే మనకి సర్వ సంపదలు వచ్చినట్లే. మనకి సర్వ సంపదలు అంటే ఏంటి, ఒకటి రెండు కాదు, మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం బాగుంటుంది, మంచి మనస్సు, మంచి నిద్ర, మంచి డబ్బు, మంచి బంగారం, మంచి పలుకుబడి, మంచి మనుషులు మన చుట్టూతో ఉండడం, అసలు ఇక ఈ ప్రపంచంలో అన్నీ కూడా మనతోనే ఉన్నట్టు అనమాట సర్వ సంపదలు అంటే. అలా పాలకడలి నుంచి పుట్టిన అమ్మవారిని ఆ రోజు కనుక మనం లక్ష్మి ఆవు నేతితో ముందు ఏం చేయాలంటే ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకోండి. ఎక్కడ శుభ్రత ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎక్కడైతే గొడవలు ఆడుకోవడం ఇంట్లో, ఎక్కడైతే ఇల్లు చండాలంగా గలీజ్గా ఉంచుకోవడం, ఎంగిలంట్లు ఎక్కడ అక్కడ పడేసుకోవడం, ఇల్లంతా రోతగా పెట్టుకోవడం, ఇంట్లో కేకలు, అరుపులు, చిన్న పెద్ద తేడా లేకుండా ఏడుపులు, ఆడవారి ఏడుపులు, ఇవన్నీ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉండదండి. ఎందుకు ఉండదు అని చెప్పి ఒక్కసారి ప్రశ్నించుకుంటే తెలుస్తుంది, అందుకే ఉండదన్నమాట. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి, ఏది జరిగినా కూడా మన మంచికే అని చెప్పి అనుకోండి. చాలా తెలివైన వారు కుంభరాశి వారు అలాగే అనుకుంటారు. అయితే ఆ రోజు శుక్రవారం మార్చి పద్నాలుగో తారీఖు ఉదయాన్నే నిద్రలేకవండి. నిద్రలేచి ఇల్లు వాకిలు చక్కగా శుభ్రపరచుకోండి. మంచిగా రంగవల్లికను వేసుకోండి. బయట కొంచెం పసుపు కుంకుమతో గడపలకు ముగ్గులు పెట్టి అలంకరించుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత తలంటు స్నానం చేయండి. ఆ ఒక్కరోజు తలంటు స్నానం చేస్తే సరిపోతుంది. తర్వాత రోజు నుంచి చేయకపోయినా పర్వాలేదు. ఎటువంటి నియమాలు లేవు. ఇప్పుడు నేను చెప్పేదానికి ఎటువంటి నిష్టలు లేవు. భార్యాభర్తలు కూడా కలిసి ఉండవచ్చు. ఆ ఒక్కటి అర్థం చేసుకుంటే ఒక్క పీరియడ్ టైం, ఆడవారికి ఒక పీరియడ్ టైం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. రేపు శుక్రవారం నుంచి స్టార్ట్ చేసి చూడండి, ఒక వారంలోనే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. అయితే ఏం చేయాలంటే అమ్మవారి జయంతి రోజు అమ్మవారిని తలుచుకొని చక్కగా ఆవు నేతితో కానీ నల్ల నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి అమ్మవారికి. ఆ విధంగా దీపారాధన చేసుకుంటూ ప్రసాదం అంటే నైవేద్యం ఏం పెట్టాలి అంటే కనుక అరటి పండ్లు కానీ ఎండు ద్రాక్ష కానీ నైవేద్యాన్ని పెట్టండి. లేదు ఏమీ లేదనుకోండి, మనస్సునే ప్రశా మన మనస్సునే నైవేద్యంగా సమర్పించండి అమ్మవారికి. అమ్మవారు అది పెట్టు ఇది పెట్టు అని కూడా అడగదండి. మన మంచి మనసుని నైవేద్యంగా సమర్పించుకున్నా సరిపోతుంది. ఇక ఆ రోజు ఏం చేయాలంటే మీకు కుదిరితే లక్ష్మీ సహస్ర స్తోత్రం కానీ విష్ణు సహస్ర నామ స్తోత్రం కానీ, అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కానీ చదువుకోండి. తరువాత మర్చిపోకుండా సర్వమంగళ అమ్మవారి అష్టోత్తర నామాన్ని చదువుకోండి. ఈ మూడు కూడా మీరు చదువుకునేసరికి, దీపారాధన చేసుకుని ఈ మూడు చదువుకునేసరికి మీకు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. తరువాత మీరేం చేయాలి అంటే కనుక అమ్మవారికి అంటే ఈ ఈరోజు ఇలా చేసేసుకుంటారు, హారతి ఇచ్చుకుంటారు, పూజ అయిపోతుంది. రెండో రోజు కూడా ఇలాగే చేయండి. ఇలా ఒక వారం చేసుకొని చూడండి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎటువంటి కష్టాలున్నా, నష్టాలున్నా, బాధలున్నా, డబ్బు నిలవడం లేదు అనుకున్నా, డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలన్నీ క్రమేపీ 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 తగ్గుకుంటూ వస్తాయన్నమాట. అలా తగ్గుకుంటూ కనీసం రోజు చేయలేకపోయినా ప్రతి శుక్రవారం చేసుకోండి. రేపు మార్చి పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసుకోండి, మొదలు పెట్టుకోండి. వారం వారం అయితే తేలికగా చేసుకోవచ్చు. అమ్మవారికి కూడా శుక్రవారం అంటేనే ఇష్టం కాబట్టి అమ్మవారికి శుక్రవారం చేసుకోండి, వారం వారం చేసుకోండి. మీరు రెండు వారాలు చేసేటప్పటికే అమ్మవారు మీ పైన ఎలా కరుణా కటాక్షాలు చూపిస్తారు అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది, మీరు చేస్తున్న వ్యాపారంలో మీకు అభివృద్ధి ఉంటుంది, ఆర్థికంగా మీకు బాగా లాభంగా ఉంటుంది, కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మీరు ఒకటికి నాలుగు పనులు మొదలు పెడతారు. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే దానికి సంబంధించినవి ఒక నాలుగైదు బిజినెస్లు స్టార్ట్ చేస్తారనమాట. అంత విచ్చలవిడి లాభాలు. ఒక్కసారి అమ్మ చూపు మన మీద పడింది అంటే ఇంకంతకంటే ఏం కావాలి? కుంభరాశి వారికి ఇది ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక కుంభరాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వారికున్న మంచి మనస్సుకి, వారికున్న మంచి తెలివితేటలకు, వారికున్న జాలి గుణానికి, వారికున్న ఇటువంటివన్నీ అంటే వారు ఏదైనా కానీ ఒక ప్రాబ్లం వస్తే దాన్ని చాలా ఈజీగా తీసేస్తారనమాట. ఆ ప్రాబ్లంని మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భరించాలి. కష్టం వచ్చినప్పుడేమో కుంగిపోవడం, బా సంతోషం వచ్చినప్పుడేమో పొంగిపోవడం ఇలా ఉండకూడదు. ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ని లీడ్ చేయాలి. అది కుంభరాశి వారు చాలా చాలా చక్కగా చేస్తారు. కాబట్టి మీరు ఇది ఒక్కటి చేసుకొని చూడండి. నేను చెప్పినట్లుగా కుంభరాశి వారు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ తలరాతే మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయంటే నమ్మండి. ఖచ్చితంగా అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇది పరిహారం కూడా కాదు, జస్ట్ ఒక చిన్న పూజ అనమాట, అంతే. చేసుకోండి, ఆనందంగా ఉండండి జీవితంలో. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదా కుంభరాశి వారందరికీ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.